మొగుడు పెళ్ళాల ఫోన్లు విన్నోడు జాతిపిత ఎట్లయితాడు? నీ జాతికి నువ్వు జాతిపిత కావచ్చు, మాకు కాదు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం గూడూరులో నిర్వహించిన సభలో జిల్లా మహిళా సమాఖ్య చెక్కును అందజేస్తున్న సీఎం రేవంత్, పక్కన మంత్రులు కోమటిరెడ్డి, ఉత్తమ్, అడ్లూరు లక్ష్మణ్ తదితరులు అంటూ మనం చూస్తా ఉన్నామండి. ఇక్కడ సో ఇక్కడ ఏమైతుంది, ఇక మొగుడు పెళ్ళాల ఫోన్లు విన్నోడు అసలు జాతిపిత ఎట్లయితాడు, ఏం అర్హత ఉంది అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఏదేమైనా రేవంత్ రెడ్డి తెలంగాణ కోసం కొట్లాడిన మొగోడైతే కేసీఆర్ గల్ల నో డౌట్. ఇక తెలంగాణ కోసం కొట్లాడిండు, బరాబరి కొట్లాడిండు, బరాబర్ నిలబడ్డాడు, అలా డౌటే లేదు అందులో. సో ఈ జాతి విషయం, జాతిపిత విషయం పక్కన పెడితే ఆయన తెలంగాణ కోసం కొట్లాడిండు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి అయ్యిండు, తెలంగాణ పరిపాలించి మంచి మంచి వాస్తవానికి కూడా నీకు నీకు సోయి లేదు, నీ నీకు అంటే బాగున్నది. రేవంత్ రెడ్డి రైతులకు రైతు భరోసా ఇచ్చే మొగం లేదు నీకు ఇంతవరకు, రైతు భరోసా ఇస్తలేవు, ఒక యూరియా అందించలేకపోతున్నావు, ఆరు గ్యారెంటీలు అమలు చేయలేకపోతున్నావు, అవ్వాగత ఎదురు చూస్తావు పింఛన్లు పెంచుతావని చెప్పి అదే కేసీఆర్ పింఛన్ ఇస్తా ఉన్నారు, పింఛన్లు ఒక్క రూపాయి పెంచలేదు నువ్వు. నువ్వు మరి నువ్వేం మొగనివి, నువ్వేం పరిపాలన చేస్తున్నావు, నువ్వేం బిక్తున్నట్టు, నువ్వేం పొడుస్తున్నట్టు. మరి ఈరోజు తెలంగాణలో పల్లె పల్లెలు చూసుకుంటే కేసీఆర్ గురించి మాట్లాడుకుంటారు, కేసీఆర్ పింఛనే వస్తుంది అంటారు, రైతు బంధే వస్తుంది అంటారు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే యూరియా అందేది రైతులకు అని చెప్పి మాట్లాడుకుంటారు. సో ఈ నరగా నువ్వేం చేస్తున్నావు? ఈ మాటలకే తప్ప ఏమన్నా ఉన్నావా నువ్వు మాట్లాడడానికి? బయట పెట్టా అది. ఇప్పుడు ఫోన్లు ఫోన్ ట్యాపింగ్ విషయంలో లీకులు ఇవ్వడం కాదు, ఆయన విచారణ జరుగుతూ ఉన్నది, విచారణ జరుగు నిజ నిజాలు బయట తీయాల్సిన అవసరం ఉన్నది. నేను నా ఫోన్లు విన్నాడు, నా ఫోన్ ట్యాప్ చేసిండు, నా ఫోన్ ట్యాప్ చేసి ఓటుకు నోటు ఓటుకు నోటు కేసు పట్టుకున్నాడు. మరి నువ్వు చేసింది మంచి పనా? నువ్వు చేసిన లంగ పని కదా, దొంగ పని కదా. నువ్వు చేసిందే ఓటుకు నోటు దొంగ, నువ్వు దొరికినవు, మళ్ళీ నేను నా ఫోన్ ట్యాప్ చేసి నేను దొరికినా అని చెప్తున్నావు. ఇక సన్నాసి దొంగ ఎప్పటికీ జాతిపిత కాలేడు సీఎం రేవంత్. ఇక దొంగ ఓడో సన్నాసి ఓడో దొరవడో ప్రజలకు తెలుసు, ఇక ప్రజలు నిర్ణయిస్తారు ఏం చేయాలి ఏందనేది. తెలంగాణ కోసం సర్వం త్యాగం చేసిన ప్రొఫెసర్ జయశంకరే జాతిపిత. మరి ఎందో ఎవరన్నా కాదని చెప్పి కాదన్నారా ఎవరన్నా? ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారిని జాతిపిత అని చెప్పి ఆయన పుట్టి ఆయన పుట్టినరోజు అప్పుడు కూడా అందరూ కూడా జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని చెప్పి రాస్తారు. తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పి రాస్తారు. సో అది అది ఎవరు కాదు. జర్నలిస్టులు, సినిమా తారలు, జడ్జీలు అందరి ఫోన్లు విన్నారు. మీరు చేసిన తప్పులకు ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పాలి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ ముఖాలకు ముసుగు తొడిగి విచారణకు తీసుకురావాల్సిందే అంటూ అంటుండే. ఏమంటారు చూసారు? ఇక విచారణ కట్టా ఎట్లా తీసుకురావాలి? వీళ్ళు ఇట్లా చేస్తారు కదా, మర్డర్ చేస్తోళ్ళు, రేపిస్టులు ఉంటారు కదా, ఇక వాళ్ళకి ఇట్లా ముఖాలకు నల్ల ముసుగులు తొడుగుతారు. సో ఆ ముసుగులు తొడిగి తీసుకురావాలట విచారణకి. ఆ ముసుగులు తొడిగి తీసుకొచ్చేది అంటుండే.
కాంగ్రెస్ వచ్చాక తెలంగాణలో మున్సిపాలిటీలో పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై రెండు కోట్లతో అభివృద్ధి పనులు అంటూ మనం చూస్తా ఉన్నాం. అంటే ఇక్కడ ఇక్కడ ఏమంటుండంటే జర్నలిస్ట్ ఫోన్లు, రాజకీయ నాయకుల ఫోన్లు, జడ్జిల ఫోన్లు, హీరోయిన్ల ఫోన్లు, హీరోల ఫోన్లు, వ్యాపారవేత్తల ఫోన్లు, ప్రతి ఒక్కరి ఫోన్లు ట్యాప్ చేసిర్రు, విన్నరు. ఆఖరికి మొగడు పెళ్ళం మాట్లాడుకునే మాటలు కూడా వాడు వింటాడండి, వింటారా అని చెప్పి మాట్లాడాడు. విన్నోడు ఎట్లా జాతిపిత అవుతాడు అని చెప్పి కామెంట్ చేస్తా ఉన్నాడు. సో మరి ఇక్కడ విషయం ఏంటంటే అసలు ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ అనేది రెండు సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉన్నది. వాస్తవాలు ఏందో బయట పెట్టాలి కదా. మరి జరిగిందా జరగలేదా అనే విషయం ఎవరికి ఈరోజు తెలియదు. ఈ పేపర్లో కూడా రాతలు రాసుడే. ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి విన్నాడు అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి సో మరి నువ్వు విన్నావా? మరి రేవంత్ రెడ్డి నువ్వు విన్నావా? ఆ ఆడియో నీ దగ్గరికి ఏమైనా వచ్చినాయా? నువ్వు విన్నావా చెప్పు మరి. అదే అదేనా బయట పెట్టు మరి. దగ్గర ఏం నువ్వు ఎవరి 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 మాటలు విన్నాడు, ఏం చేసినా అది బయట పెట్టు మరి. మనిషి అన్నోడు అన్నం తినేటోడు ఎవడైనా మొగుడు పిల్లల మాటలు వింటాడా? పెళ్ళం మొగుళ్ళ ఫోన్లు విన్నోడు జాతి మీద ఎట్లయితాడు అంటూ సీఎం రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మీద ఫైర్ అయ్యారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ దోచుకొని ఆస్తులు సంపాదించుకున్నారని, అంతటితో ఆగకుండా ప్రతి ప్రతిపక్ష నేతలు, జడ్జీలు, జర్నలిస్టులు, సినిమా తారల ఫోన్ సైతం వింటున్నారని విన్నారని మండిపడ్డారు. ఎవరి ఫోన్లలో మాట్లాడుకుంటే ఈయనకు ఎందుకు, మానవ జన్మ ఎత్తడానికి అర్హత ఉందా? ఇలా ఫోన్ వినేటోడు అసలు మనిషేనా అంటూ నిలదీశారు. ఇలాంటి సన్నాసులకు నోటీసులు ఇస్తే మా జాతిపితకు నోటీసులు ఇస్తారా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. ఎవరు జాతిపిత, మీ జాతి ఏంటి, నీతి ఏంటి అంటూ నిప్పులు చెరిగారు అంటూ.